ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. కనుక ఈ కుంభరాశి వారికి ఈ రోజున ఈ సమయంలో గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఎలాంటి వార్త రాబోతుంది, ఇక దానివల్ల వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరు ఈ రోజున జరిగే సూచనలు సంగతి సంగతులు ఏంటి అంటే వీరి జీవితంలో జరగబోయే మార్పులు చేర్పుల గురించి కూడా మనమైతే తెలుసుకుందాం. ఇక ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఈ వీడియోని పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తొందరగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు కొత్తగా కనుక చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని కూడా ఉంటారు. ఇక అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ రాలేదా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు వెంటనే రిజల్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి జీవితం ప్రయాణం ముఖ్యంగా అయితే బాల్యం నుంచి ఎన్నో సవాళ్ళతో, ఎన్నో సమస్యలతో, ఎన్నో ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. చాలామందికి కూడా దొరికినట్లుగా తల్లిదండ్రుల గారాబం, అడిగిందల్లా కొనిచ్చే ఐశ్వర్యం వీరికైతే ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ వారి ప్రత్యేకత, వారి అసలైన వ్యక్తిత్వం దాగి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారిది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారి కష్టాలను కృంగిపోయి జీవితం మీద విరక్తి పెంచుకోకుండా వాటిని ఒక అనుభవంగా, ఒక పాఠంగా అయితే స్వీకరిస్తారు. ప్రతి కష్టాన్ని కూడా వ్యక్తిగత్వం వికాసాన్ని, మానసిక పరిపక్వతను ఒక మెట్టుగా మార్చుకుంటారు. చాలా చిన్న వయసులోనే జీవితం యొక్క కఠినమైన వాస్తవాలను అర్థం చేసుకోవడంలో వీరు గొప్ప స్థాయి అయితే ముందు స్థాయిలో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఎలాంటి కష్టాలు వచ్చినా జీవితంలో అయితే చాలా కూడా నేర్చుకున్నటువంటి వ్యక్తులు. అంటే సమస్యలు అన్నాగా మనుషులకే వస్తాయి కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా నాకెందుకే వచ్చిందని ఎప్పుడు కూడా దైవాన్ని నిందించరు. ఎందుకంటే ఈ రాశివారు ఎక్కడ ఎప్పుడు కూడా దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుణ్ణి నాకు ఇలాంటి కష్టం వచ్చింది, ఇలాంటి నష్టం వచ్చింది, నాకెందుకే ఇలా జరుగుతుందనేది ఎప్పుడు కూడా వీరు అనుకోరని చెప్పుకోవచ్చు. డబ్బు విలువ కూడా బాగా తెలుసుకుంటారు. ఎందుకంటే ఈ రాశి వారు చిన్న వయసులో నుంచి డబ్బు విలువ, కష్టం విలువ, మనుషుల విలువ ఈ మూడు కూడా తెలుసుకునేటువంటి వ్యక్తులు. అంటే చిన్న వయసు నుంచే వీరికి అన్నిట్లో కూడా పెద్ద అవగాహన అనేది వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మనుషుల నిజ స్వరూపాలను పసిగట్టగలుగుతూ ఉంటారు. ఎవరు మిత్రులు, ఎవరు శత్రులు, ఎవరు ముఖం మీద నవ్వుతూ వెనుక గోతులు తీస్తారో చిన్న వయసులోనే గ్రహించేంత పరిధిని పొందుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఈ అనుభవాలే వారిని రాటుదేలలా చేస్తాయి. భవిష్యత్తులో ఎంతటి పెను తుఫాన్లు లాంటి సమస్యలైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి, ఆత్మవిశ్వాసాన్ని వారికైతే అందిస్తూ ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారి పైకి చాలా సున్నితంగా, ప్రశాంతంగా కనిపించిన వారి లోపల ఒక ఉక్కు మనిషి ఉంటాడు. అంటే వారిని అంత తేలిగా ఎవ్వరు కూడా ఓడించలేరు. ఎందుకంటే వారు ఓటమి నుంచే గెలుపు పాఠాలు నేర్చుకున్నటువంటి వ్యక్తులు కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు అదృష్టవంతులు. అంతకు మించిన కష్టజీవులు కూడా వీరికి చిన్న వయసు నుంచే కుటుంబ బాధ్యతల మీద పడుతూ ఉంటాయి. తోటి పిల్లలు ఆడుకున్న వయసులో వీరు ఇంటి బాధ్యతల గురించి, డబ్బు సంపాదన గురించి ఎక్కువగా ఆలోచించడం అయితే మొదలు పెడుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఇలాంటి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ రోజున ఫిబ్రవరి నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే వీరికి ఒక తుఫాన్ లాంటి వార్త అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ వార్త కూడా శుభవార్త అని తెలుసుకోవాలి అంటే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి కావచ్చు, లేకపోతే కెరియర్ సంబంధించి కావచ్చు, లేదా కుటుంబ జీవితానికి సంబంధించి కావచ్చు, ఒక పెద్ద శుభవార్త అయితే ఈరోజు మీరు వినబోతున్నారు. ఇక ఉదాహరణకి కెరియర్ పరంగా మీకు ఏదైనా అవకాశం రావటం, దాని గురించి ఒక శుభవార్త మీరు వినటం, లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అవ్వటం, లేదా ఈ కుటుంబ సభ్యులకి ఎవరికొక్కరికి ఏదైనా మంచి ఆఫర్ రావటం కానీ, వివాహం కుదరటం కానీ, ఇలా ఏదో ఒకటి కెరియర్కి సంబంధించింది కానీ, ఇలా కుటుంబానికి సంబంధించి కానీ, మీకు సంబంధించింది కానీ, ఏదో ఒకటి కూడా వ్యక్తిగతానికి సంబంధించి కానీ ఇలాంటి వార్త అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే దినఫలాల ప్రకారం అయితే ఈ సమయంలో అయితే మీకు ఈ సమయంలో వినే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి. ఇక చాలా కాలం నుండి ఎవరితో అయితే మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారో అటువంటి వారితో కూడా మాట్లాడాలని ఉన్న పరిస్థితులు అనుకూలించడం లేదు. కొన్ని అనివార్య కార్యాల కారణాల వల్ల వారితో మీరు మాట్లాడలేని పరిస్థితులు మీకు అయితే ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి వ్యక్తితో మీరు మాట్లాడాలి అనుకుంటున్నారు కానీ మీరు మాట్లాడలేకపోతూ ఉన్నారు, పరిస్థితులు అనుకూలించడం లేదు. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తూ ఉంటారు, మీతో చాలా సఖ్యత కూడా ఉంటారు. ఇది మీకు చాలా ఆత్మసంతృప్తిని, ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక పెద్ద అంశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటివి కూడా మీకు షాక్ గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి. కనుక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా కాలం నుండి ఎవరినైతే కలుసుకోవాలి అనుకున్నట్లయితే గనక చిన్ననాటి స్నేహితులు కావచ్చు, ఒకప్పుడు మీకు అత్యంత సన్నిహితంగా ఉండి కొన్ని కారణాల వల్ల విడిపోయినటువంటి వ్యక్తులు కావచ్చు, వీరు చదువుకునే రోజుల్లో మీకు ప్రాణమిత్రులుగా ఉండవచ్చు. ఇలా ఎవరైనా సరే వారితో కలిసి మీరు చాలా రోజులుగా చాలా హ్యాపీగా ప్రయాణం అయితే చేస్తారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. అటువంటి వ్యక్తులను కలుసుకోవడానికి చాలా రోజులుగా మీరు ప్రయత్నం అయితే చేస్తున్నట్లయితే అనుకోకుండా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ కూడా తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మిగతా అంశాలు కూడా మీకు అన్నీ కూడా ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అనుకూలించడం అనేది జరుగుతుంది. మీరు ఏది చేసినా కూడా దాంట్లో మంచి ఫలితం అనేది మీకు వస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది చాలా బాగుంది. అలాగే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ గ్రహస్థితులు శనేశ్వరుడి యొక్క ఇలా రెండు కూడా కలిసి రావటం వల్ల మీకు అదృష్టం అనేది విపరీతంగా అయితే పట్టబోతుంది. ఇక మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా ఈ రోజున తెరుచుకునే అవకాశం అయితే ఉన్నాయి. అంటే మన జీవితంలో ఎప్పుడైతే గ్రహస్థితులు బలంగా ఉంటాయో, మంచి మనకు అనుకూలత ఫలితాలు ఇస్తూ ఉంటాయో, అలాంటి రోజైతే మనకు మంచి మంచి ఆఫర్స్ రావటం, మన జీవితంలో గొప్ప మార్పులు రావటం, మన జీవితంలో ఏదో ఒక సాధించామని ఒక మనలో ఉండటం అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారి సిచ్యువేషన్ కూడా ఈరోజు చాలా సంతోషంగా హ్యాపీగా అయితే ఉంటారు. కుటుంబ సభ్యులతో చాలా సరదాగా కూడా గడుపుతారని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి. కనుక ఈ రాశి వారికి అయితే ఈ రోజున జరగబోయే ఇలాంటి వార్త అనేది మీరు ఖచ్చితంగా ఈ రాశి వారైతే వినబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు.